హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఒక్కసారి చూసేయండి. ఎప్పుడు నా ఛానల్లో నేను ఒక్కదాన్నే కనిపిస్తాను కదా, ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ని అలాగే మా చుట్టాలని అందరినీ చూపిస్తాను ఈ వీడియోలో అయితే. అసలు విషయం అయితే చెప్పలేదు కదా, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉండుంటారు. మా పెద్ద మామయ్య వాళ్ళైతే ఇంట్లోకి అయితే వెళ్తున్నారనమాట. కొత్తగా ఇల్లు అయితే కట్టుకున్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళే వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను, అదే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచి ముహూర్తం అయితే ఫైవ్కి అలా అని చెప్పారు మాకు. మేము లేచేసరికి ఇంకా ఫైవ్ అయిపోయింది. వాళ్ళైతే అందరూ లేచేసి రెడీ అయితే అయిపోయారు. నేను వెళ్ళేసరికి ఇంటి చుట్టూ కూడా తిరిగేశారంట. నేను ఇంకా అవి వీడియోస్ అయితే తీయలేదు, కొన్ని నేను తీసినవి మాత్రమే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అక్కడ దేవుడి దగ్గర అంటే దేవుడి ఫోటోలు పట్టుకుని ఇంటి చుట్టూ తిరుగుతారు కదా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, ఇంకా అవన్నీ అయిపోయాయి. నేను అట్లా గుమ్మం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇంకా అక్కడ చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. ఇంకా అక్కడైతే వీడియోస్ అన్నవి తీశాను. ఇంకా అక్కడ గుమ్మడికాయ ఉంటుంది కదా, దాంట్లో అది ఇంటి దిష్టి గుమ్మడికాయ కొట్టారు. అలాగే మనకి దేవుడి ఫొటోస్ అవి ఉంటాయి కదా, అందరూ పట్టుకుని ఇప్పుడు కొబ్బరికాయ కొడుతుంది కదా, ఆవిడ వచ్చేసి మా ఆడపడుచు. ఇటు ఇటు సైడ్ తెల్ల పంచ అది కట్టుకుని ఉన్నారు కదా, ఆయన వచ్చేసి మా పెద్ద మామయ్య గారు. అటు సైడ్ వచ్చేసి మా పెద్ద అత్తయ్య గారు. మధ్యలో ఉన్న వాళ్ళు మా బావగారు అనమాట. ఇంకా వీళ్ళందరినీ నేను ఇప్పుడు మా వీడియోలో అయితే చూపిస్తాను అని చెప్పాను కదా, మా వాళ్ళందరినీ చూపిస్తాను అని అయితే. ఈయన వచ్చేసి మాకు అంటే మా మామయ్య వాళ్ళ బాబాయ్ బాబాయ్ వరుస అవుతారనమాట, దగ్గర వాళ్ళే. ఇంకా ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఆయనైతే ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చేసి ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అనమాట. అంటే మా మా ఆయన వాళ్ళ పెదనాన్న, పెద్దమ్మ, చెల్లి, అన్నయ్య అలా అనమాట వరుస. ఇంక ఇక్కడైతే పూజ చేస్తున్నారనమాట, మంత్రాలు అవి ఇవి చదువుతున్నారు. ఇంకా దేవుడి ఫొటోస్ అవి పట్టుకుని. టైం అయితే ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయింది. తెల్లవారుజామున వెళ్ళాలని అయితే చెప్పారు. ఇంకా వాళ్ళు లేచి మమ్మల్ని లేపేసరికి మాకైతే కొంచెం లేట్ అయింది. ఇంకా మేము వెళ్ళేసరికి ఈ పూజ కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేసేసారు. అందరికీ నా తరపు నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా చక్కగా కుడికాలు ముందు పెట్టి లోపలికి అందరూ కుడికాలు ముందు పెట్టి వెళ్ళండి అని అయితే చెప్తున్నారు. అక్కడ కొన్ని మంత్రాలు అయితే చెప్ చదువుతున్నారు అక్కడ, అంటే పూజ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా ఆడపడుచు అయితే నేను వీడియో తీస్తున్నాను అని అయితే నవ్వుతుంది. ఇంకా లోపలికి కుడికాలు అయితే పెట్టేసేసారు. ఈ మా అత్తయ్య మా మామయ్య ఇద్దరు వచ్చేసారు లోపలికైతే. చూసారు కదా, ఇల్లు కూడా నేను హోమ్ టూర్ చేయాలి అనుకున్నాను కానీ కుదరలేదు. బట్ ట్రై చేస్తాను వీలైనంత వరకు హోమ్ టూర్ చేయడానికి. ఎవరికైనా ఈ హోమ్ టూర్ చూడాలంటే చెప్పండి నాకు కామెంట్స్లో. ఖచ్చితంగా మీరు కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా చేస్తాను. పైన అయితే మా బావగారు రిమోట్ ఫ్యాన్స్ చాలా బాగుందన్నమాట. లోపల అంతా అటాచ్డ్ బాత్రూము, కొత్తగా ఉంది మోడల్. మాది పల్లెటూరు కదా, ఎక్కువగా మేము అంటే సిటీస్లో చూస్తాం కానీ మా పల్లెటూరులో ఇలాంటి ఇల్లులు చాలా తక్కువ. కానీ మా బావగారు అంటే మా రిలేటివ్స్లో చాలా తక్కువ ఇలా నేను ఇల్లు చూడడం. చాలా బాగా అయితే కట్టించారు. అసలు లోపలైతే చాలా బాగుందన్నమాట. నేను కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీశాను అక్కడ. ఇది వచ్చేసి మా వదిన వాళ్ళు అయితే డెకరేషన్ చేశారనమాట. నైట్ టూ అలా అయిపోయిందంట వాళ్ళకి డెకరేటివ్ చేసేటప్పుడు. నేను అవేమీ వాళ్ళు వీడియోస్ తీసుకోలేదు కదా, ఇంకా తర్వాత చేసేసిన తర్వాత అయితే తీసుకున్నాను. ఇంకా దేవుడి గుడి దగ్గర కూడా పైన కొంచెం డెకరేషన్ చేశారు. ఇంకా ఇది వచ్చేసి నేను ఇప్పుడు వంటగది చూపిస్తున్నాను అనమాట. వంటగది అయితే ఇలా టైల్స్ వచ్చేసి బాగుందనమాట. కొంచెం చిన్నగా వచ్చిందేమో అనిపించింది కానీ చాలా బాగుంది ఇల్లు అయితే. ఇంకా నెక్స్ట్ నేను కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను ఒక చిన్నగా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అందరికీ తెలిసిందే కదా, ఇంట్లోకి వెళ్ళినప్పుడు అందరికీ కుడుములు వేసుకుంటారని. ఇంకా కుడుముల కోసం అయితే మా వాళ్ళైతే కొట్టుకుంటున్నారనమాట, ఎవరికి దొరుకుతాయి ఎవరికి దొరుకుతాయని. అన్ని రూమ్స్ అయితే ఉన్నాయి కదా, అంటే ఫస్ట్ హాల్లో మూడు సార్లు, అలాగే ఆ రూమ్లో అంటే బెడ్రూమ్లో మూడు సార్లు, ఇంకా బెడ్రూమ్లో మూడు సార్లు, వంటగదిలో మూడు సార్లు, అలా అయితే మూడు సార్లు మూడు సార్లు వేయించారనమాట పంతులు గారు. వాటి కోసం అయితే మా వాళ్ళు ఎగబడి ఎగబడి కరువు వాళ్ళకిలాగా కొట్టుకుంటున్నారు. మా వాళ్ళని అడిగితే ఎందుకు అలా కొట్టుకుంటున్నారంటే అవి ఏరుకుంటే మంచిది తెలుసా అని అయితే అంటున్నారు. ఇంకా మనకి తెలియదు కదా, పెద్దవాళ్ళు చెప్పిన మాటలే వినాలి. ఇంకా అవంతా అయిపోయింది. ఇంకా ఇంట్లోకి వెళ్ళే ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇంకా ఎవరి కాళ్ళు సర్దుకున్నారనమాట, సైలెంట్ అయిపోయారు. ఇంక ఇక్కడ వీడియోలో కనిపించే ఆవిడ మా అక్క అనమాట. మాకు చాలా దగ్గర, అంటే చుట్టాల్లో చాలా రిలేటివ్స్లో కూడా చాలా మంచిగా ఓన్గా ఉంటుందంటే ఆవిడ ఒక్కటే మనతో, అంటే నాతో చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈవిడ వచ్చేసి ఇప్పుడు పింక్ కలర్ శారీ కట్టుకుని ఉంది చూసారా, ఆవిడ వచ్చేసి మా మామయ్య వాళ్ళ అక్క అనమాట. అంటే ఇంట్లోకి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు అంటే మనకు అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళే వంట అదే పొంగల్ చేయాలి అంటారు కదా, ఇంకా ఆ ప్రాసెస్ అనేది ఆవిడే చూసుకుంటూ అక్కడ ప్రాసెస్ చేయడానికి ముందు చేయాల్సిన తంతులన్నీ అక్కడ చేస్తున్నారనమాట. ఈవిడ వచ్చేసి ఫస్ట్లో చూపించాను కదా మా మామయ్య వాళ్ళ బాబాయ్ అని, వాళ్ళ వైఫ్ అనమాట. ఈవిడ మా అమ్మ అవుతుంది నాకు. ఇంకా ఆవిడ అక్కడైతే బట్టలు పెట్టి తాంబూలం అయితే పెడుతున్నారు కట్టెల పొయ్యి మీద పొంగల్ చేయడానికైతే. ఇంక ఇక్కడ కట్టెల పొయ్యి కూడా డాబాలోనే వంట అదే సారీ పొంగల్ చేయడానికి కూడా డాబాలోనే అరేంజ్ చేసేసారనమాట. ఒక బకెట్తో ఇసుక అయితే పోసేసి చక్కగా రాళ్ళు పెట్టేసుకుని వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నారు. బొట్లు పెట్టుకున్న తర్వాత కట్టెలన్నీ పెట్టుకుంటూ ఇంకా ఒక కర్పూరం అయితే వేసుకుని, ఎక్కువసేపు మండదు కదా, ఇంకా బయట అయితే ఏదో ఒకటి చేస్తాము, ఇంకా అది ఇంట్లో కదా అని అయితే ఒక కర్పూరం బిళ్ళ అయితే వేసి చక్కగా పొయ్యి అనేది వెలిగించేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఆవిడ తెచ్చిన గిన్నె ఉంటుంది కదా, అది పెట్టేసేసుకుని పొంగల్ అయితే చేసేసింది. పొంగల్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, నేను ఇంకా పొంగల్ ప్రాసెస్ అనేది ఏమీ వీడియో తీయలేదనమాట. ఇంకా ఆవిడకి చేసేవన్నీ చక్కగా అందరు చెప్తూ ఉన్నారు, ఇంకా ఆవిడంతా చేసేసింది. ఈవిడైతే మా మామయ్య వాళ్ళ అక్క అనమాట. అంటే ఇప్పుడు పెద్ద మామయ్య అని చెప్పాను కదా, ఆయన, ఈవిడ, మళ్ళీ ఇంకొక మామయ్య ఉన్నారు, ఇంకొక మామయ్య, అలా నలుగురు నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి అనమాట. ఇంకా నేను పొద్దున్నే అయితే ఐదు గంటలకే లెగిసాను అన్నాను కదా, ఇంకా అప్పుడే శారీ కట్టుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా ఒక శారీ కట్టుకున్నాను. అదైతే ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుంటే మీతో ఒక చిన్నగా మాట్లాడుతున్నాను అనమాట. కానీ అక్కడ ఏం వినిపించట్లేదు, ఇంకా అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. ఇంకా లోపలైతే అందరూ మాట్లాడుతున్నారు కదా కుడుములు అవి వేసే దగ్గర అయితే, ఇంకా అందుకే నేను ఇక్కడ చిన్నగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను, ఇంకా ఏం వినిపించట్లేదని అయితే తీసేసాను. ఇంక ఇక్కడైతే మండపం అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఇంట్లోకి వెళ్ళిన వెంటనే సిక్స్కి అలా అయితే దీన్ని ఏమంటారంటే సత్యనారాయణ వ్రతం చేస్తారంటారు కదా, ఇంకా అది కూడా అప్పుడే చేసేసుకుందామని అయితే వీళ్ళు అన్నీ చేసేసారనమాట. చక్కగా ఇంకా అవి మండపం అంటారు కదా, అది కూడా తీసుకొచ్చుకుని దానిని కూడా డెకరేటివ్ అయితే చేసేసారనమాట. చేసిన తర్వాత చక్కగా చూసారు కదా, ఇంకా అన్ని వాటికి డెకరేషన్ చేయడం, అక్కడ మనం అంటే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పటాలు అవి మొత్తం పెట్టారు కదా ఇంట్లో, అవన్నీ కూడా డెకరేషన్ చేసుకుంటూ బయట పెట్టారనమాట. ఇంకా అవన్నీ పెట్టుకుని చక్కగా పువ్వులు అవన్నీ పెట్టుకుని అలంకరించేశారు నీట్గా. వీళ్ళందరూ చాలామంది ఉన్నారు కదా. ఇంక ఇక్కడైతే నేను మా పెద్ద అత్తయ్యకి అయితే పువ్వులు అయితే తీసుకొచ్చాను అనమాట. ఆవిడ మామూలుగా పువ్వులు ఉన్నాయి కానీ ఎక్కువ ఏం పెట్టుకోలేదు, ఇంకా అందుకే నేను కనకాంబరాలు అయితే కట్టుకున్నాను నిన్న, ఇంకా అవి తీసుకొచ్చి అత్తయ్యకి పెడుతున్నాను. ఇంకా అది కూడా నేను ఫస్ట్లో అక్కని చెప్పాను కదా, ఆవిడైతే నాకు ఇక్కడ వీడియో తీసింది అనుకుంటా, నేను ఇంకా అది ఇప్పుడే చూశాను. ఇంకా అది కూడా అక్కడ అత్తయ్యకి పువ్వులు అయితే పెట్టేశాను. ఇక్కడ ఇంకా మండపం అయితే పెట్టేసి మండపానికి కూడా డెకరేషన్ అయితే చేసేసారు. చేసిన తర్వాత ఇక్కడ స్టూల్స్ చూడండి భలే ఉన్నాయి కదా, ఇవి సిల్వర్ స్టూల్స్ అనమాట. మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళు తెచ్చిచ్చారు మా అత్తయ్య వాళ్ళకి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చినాయి. ఇంకా అందుకే అవి కూడా కొంచెం జూమ్ చేసి వీడియో అయితే తీశాను. భలే ఉన్నాయి కదా అవి సిల్వర్ స్టూల్స్ అనమాట. ఇంకా మా మామయ్య వాళ్ళని ఆ సిల్వర్ స్టూల్స్ మీద కింద చాప అయితే వేసి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. నేను పూజ దగ్గర కూడా ఏమి వీడియోస్ అనేవి అసలు తీయలేదు, ఇంకెందుకు వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది, అందరికీ తెలిసినవే కదా ఇవన్నీ అయితే తీయలేదనమాట.
ఇంకా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేయడానికి కూర్చున్నారనమాట. ఇద్దరు కూర్చోపెట్టి ఇంకా పంతులు గారు అన్నీ అక్కడ పూజ దగ్గరికి కావాల్సినవన్నీ సెట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చాలానే జరిగాయి. నేను కానీ వీడియోస్ అన్నీ తీయలేకపోయాను. నాకు కుదిరినంత వరకు అయితే వీడియోస్ అన్నీ తీశాను. ఎందుకంటే అందరూ జనాలు చుట్టాలు ఉంటున్నారు కదా, మళ్ళీ అందరూ నన్నే చూస్తారని అయితే నేను ఎక్కువ వీడియోస్ కూడా తీయలేదు, చాలా తక్కువే తీశాను. అవే మీకు పెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే పూజ కోసం కూర్చున్నారు. ఇంకా పూజ దగ్గర చూస్తూ పొంగల్ దగ్గర చూస్తూ అవన్నీ చూపిస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి అఖండం అయితే పెట్టారనమాట అనమాట. ఇక్కడ డెకరేషన్ అయితే బాగుందని అయితే ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం వీడియో తీశాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట అందరూ మేమైతే ఇంకా అక్కడ నుంచి వచ్చేసాను. ఈ వీడియోస్ తీసిన తర్వాత ఇంకా పూజ అన్నది వాళ్ళే చేసేసారు. ఇంకా కొంతమంది లోపల ఉన్నారు మా అత్తయ్య వాళ్ళు వీళ్ళంతా. ఇంకా నేను బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం పిల్లల్ని చూసుకుని ఇంకా వాళ్ళకి కూడా స్నానాలు అవి చేయించుకునే లోపు ఇంకా అంటే వంటలు చేయడానికి అందరూ సిద్ధమైపోయారు. వంటలు మొదలు పెట్టేశారనమాట. ఇంకా వీళ్ళైతే మా అత్తయ్య వాళ్ళ వదిన అలాగే వాళ్ళ అక్క అనమాట. ఇంకా వాళ్ళు పచ్చడి అయితే రుబ్బుతున్నారు. ఈవిడ కూడా పెద్ద వదిన అనమాట. మా మామయ్య అంటే అత్తయ్య వాళ్ళ పెద్ద వదిన. ఈవిడ వచ్చేసి మాకు అత్తయ్య వరుస అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళందరూ కూడా పచ్చడి అనేది గ్రైండ్ చేస్తున్నారు అనమాట. కొంతమంది ఏమో గ్రైండ్ చేస్తూ అంటే మిక్సీలో వేశారు. ఈ పచ్చడికైతే చాలా తిప్పలే పడ్డారనమాట. పచ్చడి గ్రైండర్లో వేశారు, ఇంకా రోట్లో రుబ్బారు, మిక్సీ వేశారు, చాలానే చేశారనమాట. ఇంక ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా కూరగాయలు కట్ చేస్తున్నారు. మా మామయ్య కూరగాయలు అన్నీ బయటికి తీయడం, ఇంకా మగవాళ్ళంతా చూసుకున్నారు. ఇంకా చాలా ప్రాసెస్ పనులే చేసుకున్నారు. కానీ నేను అన్ని వీడియోస్ తీయలేదు. కానీ ఈ వీడియోస్ ఇప్పుడు చేస్తుంటే ఇంకా కొన్ని తీసి ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. చాలా బాగున్నాయి వీడియోస్ అన్నవి. ఇంక ఇక్కడైతే వంటలు చేస్తున్నారు. ఈ వీడియో ఇంకా ఇంతే. బాయ్. హోమ్ టూర్ చేయమంటారా?